హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే మనం కటింగ్ వీడియో అయితే చూసాం కదా. ఈ డ్రెస్కి వచ్చేసి లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది మనం షార్ట్ వీడియోలో కూడా పెట్టాను నేను. ఈ నెక్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఒకసారి చూడండి. ఈ నెక్కి వచ్చేసి నేను చూస్తున్నారు కదా, ఇట్లా పిన్స్ అనేది పెట్టుకుని కదలనివ్వకోకుండా నేను స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇవి స్కాలప్ షేప్ పెట్టాను కదా, దీన్ని కదలకుండా నీట్గా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే అది షేప్ అవుట్ అవ్వకుండా జాగ్రత్తగా మనం స్టిచ్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మనకి కొంచెం లేట్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, కానీ నీట్గా కుట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, పిన్స్ అన్నీ తీసేసి నీట్గా స్టిచ్ అనేది చేసేసుకున్నాం. చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుని మనం నెక్ అనేది తిరగదిప్పేసుకుందాం. నెక్ అనేది నీట్గా ఇట్లా తిరగదిప్పేసుకుని ఐరన్ అయితే చేసేసానండి. నేను నెక్ వచ్చేసి ఐరన్ చేశాను. చూసారు కదా ఎంత నీట్గా ఉందో నెక్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్కి కట్ చేసుకున్నాం కదా, ఏ పార్ట్ ఆ పార్ట్ పీస్ అయితే తీసేసుకుని ఇట్లా అయితే మనం జాయింట్ చేసేసుకుందాం. పావు ఇంచు ఖర్చులోనే మనం జాయింట్ అనేది చేసేసుకుని పైన ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఎక్స్ట్రా ఖర్చు ఎంతకుండా ఏమన్నా ఉన్న పీసెస్ కట్ చేసేసుకుని నీట్గా చూసారు కదా, ప్రిన్సెస్ కట్ది స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ పీస్ కూడా మనం ఇట్లా నీట్గా జాయింట్ అనేది చేసేసుకుందాం. దీనిపైన కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. చూసుకుంటే రెండింటికి స్టిచ్ అనేది వేసేసుకున్నాం మనం. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్కి వచ్చేసి నేను స్క్వేర్ నెక్ అయితే పెట్టుకున్నానండి. స్క్వేర్ నెక్ అయితే పెట్టాను కదా, స్క్వేర్ నెక్ అయితే నేను డీప్ ఎక్కువ పెట్టలేదు, సిక్స్ అండ్ హాఫ్కే పెట్టాను నేను. ఖర్చుతో కలిపి సెవెన్ ఇంచెస్ పెట్టాను అంతే. దానికి వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టేసి నేను ఇట్లా కట్ చేసేసుకుని చిన్న మూలలో చిన్న టక్స్ ఇచ్చుకుని తిరిగి తిప్పేసుకున్నాను. దీనికి వచ్చేసి నేను టాప్ స్టిచ్ అయితే వేయనండి, ఇట్లా మామూలుగా స్టిచ్ చేశాను కదా, టాప్ స్టిచ్ అయితే ఎందుకంటే షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఇండివిజువల్గా జాయింట్ చేసుకోవడానికి నీట్గా ఉంటుంది. అందుకని నేను లాస్ట్లోనే పైన స్టిచ్ అనేది వేస్తాను దీనికి. ఇప్పుడు వచ్చేసి వెనకాల నేను చిన్న బౌ మోడల్ అనేది ఒకటి ఇద్దామని చెప్పి దాన్ని రెడీ చేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇట్లా స్టిచ్ అనేది చేసుకుని మనకి స్క్వేర్ నెక్ ఎంత ఉందో అంతా కొలుసుకుని దాని ప్రకారం దానికి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుని నేను బౌ అనేది రెడీ చేసుకున్నానండి. దీనివల్ల కూడా లుక్ అనేది చాలా బాగుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు బ్లౌజెస్ అని లేదు, డ్రెస్సెస్ అని లేదండి, ఇదే ఇయే మోడల్ అడుగుతున్నారు. దీన్ని ఇట్లా నీట్గా రెడీ చేసేసుకుని నేను పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. మిడిల్లో ఒక టక్ ఐదు మార్కులు అయితే ఇచ్చేసుకుని మిడిల్లో వచ్చేటట్టు దాన్ని రెడీ చేసుకుని మనం మిడిల్లో మనం చిన్న బ్యాండ్ అనేది క్లాత్తోనే తయారు చేసుకున్నాను. ఇది వచ్చేసి రెడీ అయిపోయింది. నేను నెక్ అనేది స్టిచ్ చేస్తున్నాను చూడండి. మనకి షేప్ వచ్చేటట్టు కొంచెం ఫ్రిల్స్ పెట్టుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనం మార్కింగ్ అనేది చేసుకుని ఒక టూ ఇంచెస్లో కిందకి రెండు కూడా జాయింట్ చేసేసుకోవాలి. టూ సైడ్స్ కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. ఒక సైడ్ కదలకుండా పిన్ పెట్టుకుంటే మనకి సమానంగా వస్తుంది రెండు కూడా. నాకు ఒక సైడ్ పెద్దగా వచ్చిందని నేను మళ్ళీ తీసి మళ్ళీ ఫ్రిల్స్ అనేది పెట్టాను దానికి. మోడల్ నెక్స్ మోడల్ పెట్టాలనుకుంటాం కానీ చాలా టైం అయితే తీసేసుకుంటుంది వీటికి. నేనైతే స్టిచ్ చేస్తాను చూడండి. బ్యాక్ నెక్ కూడా రెడీ అయిపోయింది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి మనం కట్ చేసుకున్నాం కదా, కింద ఒక మడుచుకొని చిన్న స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని నేనైతే దీనికి లేస్ పెడదాం అనుకుంటున్నాను. కలర్ పింక్ వచ్చిందని పింక్ కలర్ది పింక్ గోల్డ్ కాంబినేషన్లో లేస్ అనేది స్టిచ్ చేస్తున్నాను నేను. దానిపైన ఒక డబల్ స్టిచ్ కూడా వేసేసి దానికి ప్రిల్స్ అనేది పెట్టేసుకున్నాను చూడండి. ఫ్రిల్స్ అనేది ఎటు సైడ్ పెడుతున్నానో ఒకసారి చూసుకోండి. చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ బట్టి ఒక అటు సైడ్ ఫోర్ ఇంచెస్ ఇటు సైడ్ ఫోర్ ఇంచెస్కి మార్కింగ్లు పెట్టేసుకుని మనం ఈ హ్యాండ్ అనేది జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఫ్రిల్స్ అనేది చిన్నగా పెట్టాను కదండి, దానికి షేప్ అనేది రాలేదని నేను ఫ్రిల్స్ మళ్ళీ పెద్దగా పెడుతున్నాను చూడండి. ఏదైనా మనం అడ్జస్ట్ చేసుకుని కుట్టుకునే దాన్ని బట్టే మనకి ఇలా మోడల్ అనేది వస్తుందండి. చూడండి, నేను రెండు వైపులా కూడా తీసేసి మళ్ళీ ఫ్రిల్స్ పెద్దవి పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసుకునే విధంగా వీటిని జాయింట్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి రఫుల్ హ్యాండ్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంటున్నాయి కదా, ప్రతి ఒక్కరు ఇదే అడుగుతున్నారు. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అండి. మనకి కుట్టడం వస్తే ఏ నెక్ అయినా ఈజీగానే అనిపిస్తుంది, కానీ చాలా టైం అనేది పట్టేస్తుంది. చూసారు కదా, హ్యాండ్ అయితే రెడీ అయింది. నేను అలాగే రెండు హ్యాండ్ కూడా రెడీ చేసుకుని, చూసారు కదా, నేను రెండు హ్యాండ్ కూడా ఇట్లాగే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి జాయిన్ చేసేసుకుందాం. మనం మిడిల్లో మనకు ఒక టక్ అయితే ఇచ్చుకున్నాం కదా, ఆ టక్ని మనం షోల్డర్ దగ్గర దానికి జాయిన్ చేసుకుని రెండింటిని ఇట్లా విడిగా జాయిన్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది లాగకుండా ఉంటుంది, ముందుకు లాగకుండా అనేది ఉంటుంది. ఇట్లా జాయిన్ చేసుకోవడం వల్ల అది బ్లౌజ్ అయినా సరే డ్రెస్ అయినా సరే ఏదైనా సరే ఈ మెథడ్లోనే మనం ఫాలో అయ్యామంటే కనుక హ్యాండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను వచ్చేసి శారీది మనం కట్ చేసుకున్నాం కదా, దానికి ఒరిజినల్ది ఒరిజినల్ మీద పెట్టి నేనైతే ఇట్లా స్టిచ్ చేసి టాప్ స్టిచ్ కూడా ఒకటైతే వేసేస్తున్నాను చూడండి. నేను ఇంకోటి కూడా పెట్టి చూస్తున్నాను చూడండి. ఒరిజినల్ది ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి మనం లైన్గా. అట్లా స్టిచ్ అనేది చేసుకుని కింద రఫ్ ఇచ్చుకుని పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను ఎలా స్టిచ్ చేశాను, నాకు ఇది ఇట్లా మొత్తం రెడీ అయిపోయిందండి. బాటమ్ పార్ట్ అయితే రెడీ చేసేసుకున్నాను. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ పెట్టుకుని మనం జాయిన్ చేసుకుంటున్నాం కదా, ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ పెట్టుకుని ఇలా జాయిన్ చేసుకోవాలి. మనం లైనింగ్ ఇంకా జాయిన్ చేయలేదు కదా, లైనింగ్ వచ్చేసి ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత నీట్గా పీసులన్నీ కట్ చేసేసుకుంటే మనకి నీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ సైడ్ లైనింగ్ జాయింట్ చేసుకుంటే మనం లోపల ఖర్చు అనేది మనకి బయటకు కనిపించకుండా ఉంటుంది, నీట్గా కూడా ఫినిషింగ్ అనేది కూడా నీట్గా అనిపిస్తుంది. మనం original side original, lining side lining join చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా మనకు ఖర్చులు అనేది కనిపించకుండా ఉంటుంది. అది చూసారు కదా, లోపలికి వెళ్ళిపోతుంది ఖర్చు అనేది. ఇప్పుడు వచ్చేసి నేను సైడ్కి ఒక స్టిచ్ చేసుకున్నానండి. నేనైతే ఇలాగే స్టిచ్ చేస్తాను. సైడ్కి ఒక స్టిచ్ చేసుకుని కిందకు ఒక వన్ ఇంచ్ కింద పెట్టుకుని లైనింగ్ లైనింగ్ ఒరిజినల్కి ఒరిజినల్ని జాయిన్ చేసుకుంటాను. ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకుని జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సైడ్లు కూడా పీసులు అనేది రాకోకుండా ఇట్లా రెండింటిని ఫోల్డింగ్ చేసేసుకుని ఇట్లా స్టిచ్ అనేది వేసుకున్నాం అనుకో, మనకు లోపల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, క్లాత్ అనేది పీసులు రాకోకుండా ఉంటుంది. లైనింగ్ను కూడా సేమ్ నేను అలాగే జాయిన్ చేస్తున్నాను చూడండి, ఫోల్డింగ్ చేసేసి. ఇప్పుడు వచ్చేసి మనం ఆ సై డ్రెస్ కొలతలు అనేది ఒకసారి పెట్టేసుకుని మార్కింగ్ అనేది చేసేసుకుని జాయింట్లు అనేది చేసేసుకుని. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, నేను ఇట్లా జాయింట్ అయితే ఇట్లా నేను ఎప్పుడు ఈ ఈ మెథడ్లోనే నేనైతే డ్రెస్ జాయింట్ అనేది చేస్తానండి. చూసారు కదా, నీట్గా వచ్చింది డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా వచ్చేసి డ్రెస్ ఇలా వచ్చేసిందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.